హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు నేనైతే ఒక మంచి homemade cerelac recipe చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా హెల్త్ అన్నమాట. ఇది మా 9 నెలల పాప కోసం చేశాను. తనకైతే చాలా బాగా నచ్చింది. మరి మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి. చూడండి, దీనికోసం నేను ఇక్కడ ఒక కప్పు వరకు phool makhana తీసుకున్నానండి. ఇవే తామర గింజలు అనమాట. ఇవి హెల్దీ గ్రోత్కి ఉపయోగపడతాయండి. అలాగే అరకప్పు వరకు అటుకుల్ని తీసుకున్నాను. నేను ఇక్కడ చిన్న అటుకుల్ని తీసుకున్నానండి. మీరు ఎలాంటి అటుకులనైనా తీసుకోవచ్చు. ఏ కప్పుతో అయితే మనం మఖనా తీసుకున్నామో అదే కప్పుతో అటుకుల్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు 6 బాదం పలుకుల్ని అలాగే 6 జీడిపప్పు పలుకుల్ని తీసుకోవాలి. వీటితో మనం ఇప్పుడు cerelac అనేది చేయబోతున్నామండి. బేబీ హెల్దీ గ్రోత్కి చాలా ఉపయోగపడుతుంది. మరి ఈ cerelac ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని అందులో ఒక అర స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఆ నెయ్యిలో మనం తీసుకున్న phool makhana వేసి వేయించుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఈవెన్గా ఫ్రై చేసుకోండి. ఇవి కాస్తంత కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక్కసారి మీరు ఒక తామర గింజని ఇలా చేత్తో అన్నారంటే మెత్తగా ఉంటాయండి, అంత ఈజీగా విరగవన్నమాట. చూడండి, ఇలా ఉన్న వాటిని మనం క్రిస్పీగా వచ్చేలాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, వేగాయో లేదో తెలుసుకోవడానికి ఒక తామర గింజను తీసుకొని ఇలా చేత్తో అని చూసారంటే మనకి ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన phool మఖనాని మనం బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం తీసుకున్న అరకప్పు అటుకులు వేసుకోవాలి. ఈ అటుకుల్ని కూడా మనకి క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలండి. అప్పుడే మనకి చాలా బాగా వేగుతాయి. చూడండి, మనకైతే అటుకులు బాగా వేగిపోయాయి. ఒక్కసారి ఒక అటుకుని తీసి చూపిస్తాను చూడండి. మనకి ఇలా అనగానే విరిగిపోతుంది అనమాట. ఇలా వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. వీటిని కూడా మనం బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో మనం బాదం పప్పు, జీడిపప్పుని వేయించుకోవాలి. వీటిని కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి.
చూడండి, మనకు కాజు బాదం కూడా చాలా బాగా వేగిపోయాయి. ఇలా వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా బౌల్లోకి తీసుకుందాము. చూడండి, మనకైతే అన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటన్నిటిని కలిపి మిక్సీకి వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మనం పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇవి బేబీ హెల్త్కి చాలా సహకరిస్తాయండి. సో కంపల్సరీ చేసి పెట్టండి. ఈ విధంగా పౌడర్ లాగా చేసుకుంటే సరిపోతుంది. మరి ఫైన్ పౌడర్ లాగా కాకుండా కొంచెం బరకగా మిక్సీకి వేసుకోవాలి. మనకైతే cerelac పౌడర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాము. ఇది స్టోర్ చేసుకోవడానికి నేను ఇక్కడ మిక్స్డ్ ఫ్రూట్ జామ్ గాజు కంటైనర్ ఉంటుంది కదండి, అది తీసుకున్నాను. ఇలా గాజు కంటైనర్లో మీరు స్టోర్ చేసుకోవడం వల్ల మనకి ఎన్ని మంత్స్ అయినా ఈ cerelac పౌడర్ అనేది పాడవకుండా ఉంటుందండి. అదే మీరు ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకుంటే కనుక స్మెల్ వచ్చేస్తుంది. సో ఇలా గాజు గ్లాస్లో స్టోర్ చేసుకోండి. మీకు ఇది 1 మంత్ వరకైనా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు cerelac పౌడర్ని తీసుకున్నాను. అందులో పావు గ్లాస్ కంటే కాస్తంత తక్కువగా వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో అర గ్లాస్ వరకు వాటర్ని పోసుకోండి. ఈ వాటర్ అనేవి కాగడం స్టార్ట్ అయ్యాక ఇందులోకి మనం తీసుకున్న cerelac పౌడర్ని వేసుకోవాలి. ఇది చిక్కబడేంత వరకు మనం ఉడికించుకోవాలండి. ఈ ప్రాసెస్కి మనకి 3 to 5 minutes వరకు టైం పడుతుంది. దీన్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోండి. మనకైతే చిక్కబడడం స్టార్ట్ అయింది. నేను ఇందులో సాల్ట్ ఏమీ వేయడం లేదండి. 1+ ఇయర్ పిల్లలకైతే మీరు సాల్ట్ వేయండి. నేను ఇక్కడ 9 మంత్స్ బేబీ కోసం చేస్తున్నాను కాబట్టి సాల్ట్ వేయలేదు. కొంచెం పలుచగా ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసేసుకోండి. అంతే, చల్లారిన తర్వాత ఇది మరింత చిక్కబడుతుంది. హెల్దీ cerelac అయితే రెడీ అండి. మీ బేబీ హెల్దీ గ్రోత్ కోసం ఈ సెరిలాక్ని కంపల్సరీగా చేసి పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి 6 నుంచి 12 నెలల పిల్లలకి ఎంతో బలమైన ఆహారం, అలాగే ఎదుగుదలకి తోడ్పడే ఉగ్గుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీనికోసం నేను ఇక్కడ ఒక కప్పు వరకు బియ్యాన్ని అయితే తీసుకున్నాను. చూడండి, నేను యూజ్ చేసిన కప్పు ఎంత ఉందో.
అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కందిపప్పుని, 1 టేబుల్ స్పూన్ వరకు మైసూర్ పప్పుని తీసుకోండి. దీన్నే ఎర్రపప్పు అని కూడా అంటారు. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళను తీసుకున్నాను. మినపప్పు ఉన్నా తీసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పును తీసుకున్నాను. మీ దగ్గర పెసర్లు ఉన్నా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఒక 10 నుంచి 12 వరకు బాదం పప్పులని, అలాగే ఒక 10 నుంచి 12 వరకు జీడిపప్పులను తీసుకోండి. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలను కూడా వేస్తున్నాను. ఇవి టేస్ట్ కోసం అండి. వీటన్నిటితో పాటు పిల్లలకి మంచి అరుగుదలకి తోడ్పడేటువంటి వాము, జీలకర్ర కూడా కొంచెం కొంచెంగా తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వాము, జీలకర్రని తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లో వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న ఈ పప్పులన్నిటినీ మనం కాటన్ క్లాత్ పై ఆరబెట్టుకోవాలి. ఇవి కొంచెం కూడా పదును అనేది ఉండకూడదండి, మొత్తం డ్రై అయిపోవాలన్నమాట. అలా వచ్చేంత వరకు ఆరబెట్టుకోండి. కాటన్ క్లాత్ పై వేశారంటే కాటన్ క్లాత్ అనేది వాటర్ని త్వరగా పీల్చుకొని త్వరగా ఆరిపోతుంది. ఒక 2 గంటలలో ఇవి పూర్తిగా డ్రై అయిపోతాయండి. చూడండి, 2 గంటల తర్వాత మనకి కొంచెం కూడా పదును అనేది లేదనమాట, పూర్తిగా ఆరిపోయాయి. ఇలా పొడి పొడిగా వచ్చేంత వరకు ఆరబెట్టుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బౌల్లోకి తీసుకొని వీటన్నిటిని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. పల్లీలని వేరే వేయించుకోవాలి. చూడండి, ముందుగా అయితే పల్లీలను తీసుకుంటున్నాను. ఇలా వెడల్పుగా ఉన్న ఏ పాత్రనైనా తీసుకొని అందులో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ పల్లీలని ఇలా కలుపుతూ వేయించారంటే మొత్తం ఈవెన్గా వేగిపోతాయి. వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. అలాగే ఇందులోకి మనం తీసుకున్న బాదం పప్పు, జీడిపప్పును కూడా వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే వాల్నట్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వాల్నట్స్ వేయలేదు. ఇవి కూడా వేగిపోయాయండి. వీటిని ఇంకో బౌల్లోకి తీసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం తీసుకున్న పప్పులన్నిటినీ వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ ఇలా కలుపుతూ వేయించారంటే అన్ని పప్పులు సమానంగా వేగిపోతాయండి. ఏ పప్పు కూడా మాడిపోకుండా చూసుకోండి. ఇవి వేగుతుంటేనే మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం కలర్ కూడా మనకి చేంజ్ అవుతుంది.
చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి చివరిగా మనం తీసుకున్న వాము అలాగే జీలకర్రను వేసుకోవాలి. ఇక్కడ నేను పావు టీ స్పూన్ వరకు మాత్రమే తీసుకున్నానండి. మరీ ఎక్కువగా వేసుకున్నా కూడా ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది. సో చూసుకొని వేసుకోండి. ఇలా వేగిన వాటిని ఒక బౌల్లోకి తీసుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా మిక్సీ జార్లో వేసుకొని మనం పౌడర్ లాగా చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం రవ్వగా పట్టుకున్నానండి. మీరు కావాలనుకుంటే మెత్తటి పిండిలాగా కూడా పట్టుకోవచ్చు. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలని అలాగే కాజు బాదంని కూడా వేయించుకోవాలి. ఇక్కడ నేను పల్లీలు పొట్టు తీసానండి. వీటిని కూడా మిక్సీకి పట్టుకోవాలి. చూడండి, మెత్తటి పౌడర్ లాగా మిక్సీకి వేసుకోవాలి. మరి ఎక్కువ మెత్తగా అవనివ్వకండి, ముద్దలా అయిపోతుంది. దీన్ని కూడా మనం మిక్సీ పట్టుకున్న పిండిలోకి కలుపుకోవాలి. ఈ రెండు బాగా కలిసే విధంగా చేత్తో ఇలా కలుపుకోండి. ఎక్కడ కూడా ఉండలనేవి లేకుండా చేత్తో ఇలా అనుకుంటూ కలిపారంటే మనకి సమానంగా కలుస్తుంది. అంతే, హోమ్ మేడ్ cerelac రెడీ అండి. ఇది పిల్లలకి ఎంతో బలాన్ని ఇస్తుంది, అలాగే మంచి ఎదుగుదలను కూడా ఇస్తుందండి. దీన్ని ఇలా గాజు కంటైనర్లో స్టోర్ చేసుకున్నారంటే 1 మంత్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇప్పుడు సెరిలాక్ని ఎలా రెడీ చేయాలో చూద్దాము. ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు మనం చేసుకున్న cerelac పౌడర్ని తీసుకోండి. దాంట్లో కొన్ని వాటర్ వేసుకొని ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 గ్లాస్ వరకు వాటర్ని వేస్తున్నాను. ఇలా 1 గ్లాస్ వాటర్ వేశాక స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఇది చిక్కబడడం స్టార్ట్ అయ్యాక ఇందులోకి చిటికెడంత సాల్ట్ని వేసుకోవాలి. ఇది టేస్ట్ కోసం మాత్రమే, మరీ ఎక్కువగా వేయకండి. అలాగే ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసినా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఆరిపోయిన తర్వాత ఇది మరింత చిక్కగా అవుతుందండి. అంతే, పిల్లలకి ఎంతో బలాన్ని అలాగే ఆరోగ్యాన్ని ఇచ్చే మల్టీగ్రెయిన్ cerelac రెడీ అండి. మా పాపకైతే నచ్చింది, మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి. బయట కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసి మీ పిల్లలకి పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా మరిన్ని బేబీ ఫుడ్స్ ఉన్నాయండి, ఒక్కసారి చూసేయండి.